హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ అయిన మురుకుల్ని చూపించబోతున్నాను. అయితే ఈ రెసిపీ మా అమ్మ రెసిపీ. ప్రతి సంక్రాంతికి మా అమ్మ ఎలా అయితే ప్రిపేర్ చేస్తుందో ఆ రెసిపీని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఊరిలో సంక్రాంతి వచ్చింది అంటే ఫ్యామిలీ అందరూ కలిసి ఒకే దగ్గర ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటూ ఉంటారు కదా, ఆ ఎంజాయ్మెంట్స్ వేరండి. నేనైతే ప్రతి సంవత్సరము ఊరికి వెళ్ళి అమ్మ చేత ఈ మురుకుల్ని చేపించుకొని తీసుకొచ్చుకుంటాను. ఫస్ట్ టైము నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. క్రిస్పీగా, క్రంచీగా, ఆయిల్ అస్సలు పీల్చకుండా సూపర్ టేస్టీగా వస్తాయి. అలాగే ఎన్ని నెలలైనా పాడవకుండా అంతే టేస్టీగా ఉంటాయి. ఈ మురుకులు ప్రిపేర్ చేసుకోవడానికి నేను బయట సూపర్ మార్కెట్లో కొన్న బియ్యపిండిని యూస్ చేస్తున్నాను. 1 కేజీ బియ్యపిండితో ఈ మురుకులను అయితే చేస్తున్నాను. ముందుగా బియ్యపిండిని గిన్నెలోకి వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ 1 కేజీ బియ్యపిండికి గాను మినపప్పు, పెసరపప్పు ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. 1 కేజీకి గాను 1 కప్పు మినపప్పును తీసుకోండి. నేను ఈ మినపప్పు స్ప్లిట్టర్ యూస్ చేస్తున్నానండి. మీరు ఏ పప్పునైనా యూస్ చేసుకోవచ్చు. గ్రామ్స్ లెక్కన 250 గ్రామ్స్ వరకు తీసుకోండి. 1 కేజీ బియ్యపిండికి గాను 250 గ్రామ్స్ మినపప్పును తీసుకోవాలి. ఈ మినపప్పుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా కలర్ చేంజ్ అయ్యి వేయించిన స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మినపప్పులో సగము పెసరపప్పుని తీసుకోండి. అంటే 250 గ్రామ్స్ మినపప్పు తీసుకుంటే అందులో సగము 125 గ్రామ్స్ పెసరపప్పును తీసుకోండి. కప్స్ లెక్కన చెప్పాలంటే మెజర్మెంట్ కప్లో సెకండ్ కప్ ఉంటుంది కదా, ఆ కప్పు నిండా తీసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత జల్లెల్లో వేసుకొని పూర్తిగా జల్లించుకోండి. ఇలానే పెసరపప్పును కూడా మెత్తగా బ్లెండ్ చేసుకొని పెసరపప్పును కూడా పూర్తిగా జల్లించుకోవాలి. అలాగే మనం ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి బౌల్ కలుపుకోవడానికి వీలుగా కొంచెం పెద్దదిగా తీసుకోండి. చిన్నదైతే కలుపుకోవడానికి వీలుగా ఉండదు. ఇలా పెసరపప్పును కూడా పూర్తిగా జల్లించుకున్న తర్వాత 1 కప్పు శనగపిండిని తీసుకోండి. ఈ శనగపిండిని కూడా పూర్తిగా జల్లించుకోవాలి. ఇక్కడ మీరు క్వాంటిటీలు కానీ చూసారు అంటే మినపప్పు, శనగపిండి ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. రెండు 250 గ్రామ్స్ లెక్కన తీసుకోవాలి. పెసరపప్పు వీటికి సగము అంటే 125 గ్రామ్స్ తీసుకోవాలి. ఈ మురుకులకి కొలతలు అనేది ముఖ్యమండి. ఈ కొలతల వల్లనే టేస్ట్ అనేది వస్తుంది. ఈ కొలతలు మిస్ అయ్యాయంటే టేస్ట్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ కారము మరొక హాఫ్ నుంచి 1 టేబుల్ స్పూన్ పడుతుందండి. నేను వేసిన కారము మీడియం స్పైస్, కొంచెం స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే మరొక 1 టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. అలాగే 3 టేబుల్ స్పూను సాల్టు, వామ్ అండి. నేను ఇక్కడ వామ్ పొడిని యూస్ చేస్తున్నాను, మీరు వామును కూడా వేసుకోవచ్చు. 1.5 టేబుల్ స్పూను వామ్ పొడి కానీ లేదంటే వామును కానీ వేసుకోండి. 40 to 50 grams వరకు బటర్ని వేసుకోండి. బటర్ వద్దనుకుంటే కాచిన నూనెని ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. గోరువెచ్చని వాటర్తో ఈ పిండిని అయితే కలుపుకోవాలి. వాటరు ఎక్కువగా వేడిగా ఉండకూడదండి, వేలు పెట్టేంత వేడిగా ఉండాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అయితే ఎక్కువ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గా ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. వేలు పెట్టి నొక్కితే లోపలికి ప్రెస్ అయ్యేలాగా కొంచెం సాఫ్ట్ లూజ్గా ఉండాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక 2 to 3 times tap చేస్తూ అలాగే ప్రెస్ చేస్తూ ఒక 5 మినిట్స్ నీట్ చేయండి. ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత క్రిస్పీగా మురుకులు అనేది వస్తాయి. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకొని చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మురుకుల కోసము పిండి ఎంతైతే గొట్టంలో పడుతుందో అంత పిండిని తీసుకొని మురుకులు గొట్టంలో పెట్టుకొని మిగతా పిండి పైన తడిగుడ్డని వేసి పెట్టండి. ఒకవేళ పిండి డ్రై అవుతుంది అనుకుంటే కొంచెం వాటరు స్ప్రింకిల్ చేసుకొని పిండిని కలుపుకుంటూ మురుకులు గొట్టంలోకి పెట్టుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మురుకుల్ని వేసుకోండి. ఈ మురుకులు ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ బాగా కాగాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మురుకుల్ని అయితే చేసుకోవాలి. ఆయిల్ బాగా పొంగింది కదా, ఆ పొంగిందంతా డ్రాప్ అయిన తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోండి. అలా డ్రాప్ అయిందంటే వన్ సైడు కాగినట్టు. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చిల్లులు గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. ఇలానే మిగతా మురుకులు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. మీరు ఇక్కడ కానీ చూసారంటే ఎక్కడ ఆయిల్ పట్టకుండా చాలా బాగా వచ్చాయి. మీరు ఎగ్జాక్ట్ కొలతలు ఫాలో అవుతూ చేస్తే సూపర్ టేస్టీగా వస్తాయండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, పిల్లలైతే మెయిన్గా బాగా ఇష్టపడతారు ఈ మురుకుల్ని. మీరు ఇంత క్వాంటిటీలో చేయలేము అనుకున్నప్పుడు తక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా కొలతల్ని మీరు చేసుకునే క్వాంటిటీకి అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ సంక్రాంతికి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.